హాయ్ అండి, welcome back to our channel It's Prami's Home and Kitchen. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగున్నారని అనుకుంటూ ఇవాళ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. లాస్ట్ వ్లాగ్లో మీరు చూసారు కదా, పండగ అని చెప్పాను కదా, అన్ని క్లీనింగ్స్ అన్నీ చేసుకొని నైట్ నిద్రపోయాను కదా. సో దానికి కంటిన్యూషనే మర్నాడు తెల్లవారనమాట. మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్రలేచాను. ఇంకా కిందకు వచ్చి మొత్తం ఇంట్లో లైట్స్ అన్నీ ఆన్ చేస్తా అనమాట. నిద్ర లేచిన వెంటనే ఆన్ చేసి ఇక మొత్తం ఒక్కసారి డోర్స్ అన్నీ ఓపెన్ చేస్తా, మంచిగా అయితే ఫ్రెష్ ఎయిర్ ఇంట్లోకి వస్తుంది. అండ్ కిందకి వెళ్ళి తొందరగానే ఆవేళ ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక చిన్నదైతే లిటిల్ బిట్ మీతో షేర్ చేస్తున్నా. ఇవాళ అయితే ముగ్గు చిన్నగా అందంగా వేసుకున్న, అమ్మవారి పాదాలు అన్నీ కూడా వేసుకున్నా. ఆ టైంకి ఏంటంటే కరెంట్ పోయిందనమాట. సో అందుకని ఈరోజు ఎక్కువ షేర్ చేయలేదు, చాలా చిన్న బిట్ అనేది యాడ్ చేస్తున్నా. బట్ ఏ పండగ అయినా ఏ అకేషన్ అయినా ఇంట్లో ముగ్గుతోనే మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి నా మార్నింగ్ రొటీన్ అంటే డైలీ ఇలా ముగ్గుతోనే స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ ఏదో ఒక చిన్న ముగ్గు అందంగా ఇంటి ముందు పెట్టుకుంటే చక్కగా మహాలక్ష్మి వచ్చి కూర్చున్నట్టుగా ఉంటుంది. సో ఆ రోజైతే ఇలా చిన్న ముగ్గు పెట్టుకున్నా. ఇక కిందన ముగ్గు పెట్టుకొని వచ్చిన వెంటనే కొద్దిగా హాట్ వాటర్ తాగేసి వెంటనే అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడికి సంబంధించినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటా అనమాట. కొద్దిగా ఎర్లీగా పూజ చేసుకోవాలంటే మనకి మనం బిఫోర్ నైట్ ఎంత చేసుకున్నా దేవుడికి సంబంధించినవి అన్నీ కూడా మనకి అలంకరణ కానీ ఇవన్నీ కూడా తెల్లవారులేసి చేసుకోవాలి కదా. ఆ తర్వాత ఏ పూజ అయినా మెయిన్ డేస్ కానీ మెయిన్ అకేషనల్ ఏవైనా ఫెస్టివల్స్ ఉన్నా సరే నేను ద్వారబంధానికి కూడా చక్కగా అలంకరించుకుంటా అనమాట. మీరు నిన్న చూసారు కదా తోరణాలు అవి కట్టుకున్న బంతి పువ్వులు తెచ్చి ఇక కిందనైతే ద్వారబంధానికి కూడా చక్కగా పూజ చేసుకుంటా అనమాట. ముగ్గది పెట్టుకొని ఈరోజు జాజుతో చక్కగా అలంకరించి పసుపు కుంకుమలతో అలంకరించి ఇంకా దీపారాధన అయితే చేసుకుందాం అనుకున్నా. అలానే చేసుకున్నా అనమాట. చాలా నిండుగా ఉంది ద్వారం అంతా కూడా. ఇక ఆ తర్వాత ఇంట్లో ఇవాళ అంటే ఫెస్టివల్ అంటే ఇది గ్రామదేవత పూజ కాబట్టి ఎవరి ఊర్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎవరి గ్రామం దేవత పూజ అయితే వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట ఫెస్టివల్. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఉన్న రిచువల్ మా ఇంట్లో అంటే నేను ఎలా చేసేదానో అలానే ఫాలో అవుతాను. అత్తమ్మ వాళ్ళు ఎలా చేస్తారో ఇప్పటికొచ్చి కూడా నేను సరిగ్గా గ్రహించలేదన్నమాట పూజ అనేది. ప్రతి సంవత్సరం కూడా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటాం పూజ. సో దీపారాధన అయితే చేస్తారు కానీ ఎప్పుడు కూడా నిండు బిందెతో నీళ్ళు అవి పెట్టడం అయితే నేను చూడలేదన్నమాట. పెద్దగా నేను ఐడెంటిఫై కూడా చేయలేదు ఎలా చేస్తారు ఏంటని. ఎప్పుడు కూడా దీపారాధన పెట్టిన వెంటనే నమస్కరించుకొని గుడికి వెళ్ళిపోయి వచ్చి చుట్టాలు వస్తారు కాబట్టి ఆ హడావిడిలో ఉండేవాళ్ళం. అయితే చిన్నప్పుడు మేము ఎలా చేసేవాళ్ళం అంటే ఎప్పుడు కూడా ఇంట్లో నేను అలానే చేస్తాను, సో అలానే చేస్తున్నా ఇప్పుడు కూడా.
మా ఇంట్లో ఒక మంచి కొత్త స్టీల్ బిందె ఒకటి తీసుకొని, స్టీల్ బిందె కాదు ఇత్తడి బిందె అయినా రాగి చొమ్మ ఏదైనా సరే రాగి బిందె అయినా దాంట్లో ఒక మూలన ఒక గోడకి పసుపు కుంకుమలతో అలంకరించే వాళ్ళ అమ్మ అమ్మవారు అని చెప్పి బొట్టు పెట్టి, బిందెకి కూడా చక్కగా నిండు బిందెకి నీళ్ళు పట్టి పసుపు కుంకుమలతో అలంకరించి, ఆ తర్వాత పువ్వులు, ఇక మనకి మామిడాకులు, ఆ తర్వాత వేపాకులతో చక్కగా బిందెని అలంకరించి అమ్మవారి రూపం కింద పెట్టుకొని ఇంట్లో పప్పు అన్నంతో ఆ వేళ అయితే అమ్మవారిని కూర్చోబెట్టుకునే వాళ్ళం అన్నమాట. సో గ్రామదేవత పూజ అంటే ఇంకంతే చేసేవాళ్ళం. మాకైతే ఎవరు చుట్టాలు అవేమీ తెలియదు అనమాట. సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏం తెలియదు కదా. బట్ ఇక్కడ అత్తగారి ఇంటికి వచ్చిన కాడి నుంచి కూడా ఇలాంటి పండుగలన్నీ చూడడానికి అయితే మంచిగా నాకైతే అవుతుందన్నమాట. బట్ నేను కూడా చాలా రేర్గా ఉంటాను, మీకు తెలిసిందే. ఇప్పటి వరకు బయట ఉన్నాం కాబట్టి చాలా రేర్గా దొరుకుతుంది నాకు కూడా చూడడానికి. బట్ ఈ ఇయర్ ఏంటంటే మేము ఉన్నాం కదా, ఇంకా మేమైతే చేసుకుందాము అనుకున్నాము సెపరేట్గా. సో ఈ ఇయర్ మేము చేసుకుంటున్నాం అనమాట ఇంట్లో. సో ఇక నేనైతే ఎప్పట్లాగానే చిన్నప్పుడు ఎలానో అలానే చిన్న రాగి చెంబుతో నీళ్ళు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి ఇక తర్వాత అమ్మవారిని అయితే పిలిచా అనమాట బొట్టు పెట్టి. అయితే వేపాకులు అవి పెట్టలేదండి. ఇంకా నార్మల్గా చాలా సింపుల్గా అయితే పూజ చేసుకొని ఇక గుడికి వెళ్ళి దీపారాధన అయితే చేసుకొని వచ్చామన్నమాట. ఆ వేళ పూజ చేసుకొని ఇంకా ఇంట్లో పండగ అనగానే పిల్లలు చుట్టాలు ఉంటారు కదా, అయితే చుట్టాలంటే ఎవరు మేము పిలవలేదు, మా డాడీని మా చెల్లి వాళ్ళని పిలిచామన్నమాట, మా మావయ్య వాళ్ళని. సో వా ఎవరు కూడా పిలిచిన వెంటనే ఫెస్టివల్స్ అనగానే ఒకే ఊర్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మన ఇంటికి ఎవరో ఒకరు ఇద్దరు వస్తారు. సో మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇంకా మా డాడీ అయితే వచ్చున్నారనమాట, అంతే వన్ డే వచ్చున్నారు. బట్ ఏంటంటే మేము ఎప్పుడు ఫెస్టివల్ చేసినా నాన్ వెజ్ అది తినమన్నమాట. సో ఇక నార్మల్గానే చాలా సింపుల్గా అయిపోద్ది మా పండగ అనేది. మేము ట్యూస్డేస్ నాన్ వెజ్ తినము. సో మండే పండగ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ ఫెస్టివల్ అమ్మవారి ఫెస్టివల్ అంటేనే నాన్ వెజ్ అనమాట, అంతా వండుకుంటారు. బట్ మేమైతే చాలా సింపుల్గా వెజ్తోనే అంతా కానించేసాము మా పండగ అంతా కూడా. అండ్ ఇదిగోండి ఇంట్లో అయితే చక్కగా నేను దీపారాధన అయితే చేసుకుంటున్నా. బట్ నేనేంటంటే ఏ పండగ అయినా సరే ఇంటిని నీట్గా అలంకరించుకొని శుభ్రం చేసుకొని తెల్లవారే లేసి దీపారాధన చేసుకొని ఆ రోజంతా దీపకాంతులతో ఇల్లంతా నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలని ఒక అనేది పెట్టుకుంటా అనమాట మైండ్లోని. సో అదే అలా ఫాలో అవుతూ ఉంటాను. ఇక మనకి కుకింగ్, ఈ భోజనం చేయడం అనేది అంటే డైలీ మనం తింటూనే ఉంటాము. కొన్ని స్పెషల్స్ అయితే యాడ్ అవుతాయి డిషెస్లోని. బట్ అయినా సరే నేను ఎక్కువ ఆలోచించేది ఇలా పూజ చేసుకుంటే బాగుంటుంది, ఇలా అలంకరించుకుంటే బాగుంటుంది అని. సో ఇవన్నీ చేసుకొని ఇక బయటను కూడా చక్కగా తులసిమాత దగ్గర దీపం పెట్టుకొని, ఆ తర్వాత వినాయకుడిని కూడా అలంకరించాను కదా, అక్కడ కూడా దీపం పెట్టుకున్నా. ఇదిగోండి చూడండి, ఇంట్లో అయితే ఇలా చక్కగా పూజ చేసుకున్నా. అయితే మా హస్బెండ్, నేను ఇంకా అందరం కూడా ఆవేళ పూజ అనేది చేసుకుంటామన్నమాట. దీపారాధన నేను చేసేసిన అందరం కూడా ధూపం వేస్తామన్నమాట. ఇంట్లో అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా. సో గుగ్గులంతో చక్కగా మా చెల్లి అయితే ధూపం అంతా కూడా నీట్గా తయారు చేసేసింది నా పూజ అయ్యేసరికి. ఇవాళ చక్కగా అయితే ధూపం వేసాను. ఇదిగోండి ఇక్కడ చిన్న చెంబుతో కనకాంబరాలతో పెట్టాం కదా, ఆవిడనే పెంటమ్మ తల్లి అని పిలిచి పెట్టుకున్నాం అనమాట. అయితే నేను ఆవేళ ఉపారం అయితే పెట్టలేదు, ఇంట్లో నైవేద్యం ఉంటే అదే పెట్టేసి ఇక పళ్ళు కాయలు చూపించేసామన్నమాట అమ్మవారికి. ఇక తర్వాత మనం చీర ఇవన్నీ జాకెట్ ఇవన్నీ పసుపు కుంకుమలతో అయితే గుళ్ళో చూపించుకుంటామన్నమాట చక్కగా. ఇగోండి ఇంక ఇల్లంతా కూడా చక్కగా సాంబ్రాణి ధూపం ఇచ్చేసాను. ఇలా మనకి పూజ చేసుకున్నప్పుడు ప్రతిరోజు ఇస్తే మంచి పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఏదైనా నెగిటివ్ పవర్ ఉన్నా సరే పోతుంది. అండ్ మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇల్లంతా మంచి దీపకాంతుల్లో ఇలాగా ధూపం అది వేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇంట్లో కూడా అందరికీ బాగుంటుంది. సో ఇంకా ఇల్లంతా కూడా ఇలా ధూపం చూపించేసా, చాలా బాగుంది అవేళ. ఇదిగోండి ఇంకా కింద నుంచి అయితే ఇలా మెట్లు కూడా అంతా పసుపు కుంకుమతో అలంకరించుకొని వచ్చా. బట్ ఒక్కరిదాన్నే కదా ఈ పనులన్నీ చేసుకోవడానికి కొద్దిగా మా హస్బెండ్ ఈసారి బాగా హెల్ప్ చేశారనమాట ఉన్నందుకు. సో ఇలా కలిసిమెలిసి పనులు చేసుకుంటే ప్రతిసారి మీకు అందుకే షేర్ చేస్తా. కలిసిమెలిసి ఉండి పండుగ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడు నేను ఒక్కరిదాన్నే ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటా. ఈసారి మా హస్బెండ్ అయితే చక్కగా నాకు తోడున్నారనమాట. సో చాలా హెల్ప్ చేస్తారు మా హస్బెండ్ నాకు పనుల్లో. సో తను ఉండడం వల్ల ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది కూడా. పండగ కూడా చాలా సింపుల్గా బాగా చేసుకున్నాము. చెప్పాను కదా మీకు, పండగ అంటే మనం తినేదానికన్నా ఎక్కువ మనం హ్యాపీనెస్గా ఉంటే ప్రతిరోజు మనకి పండగే. సో అందుకనే నేను మీకు ఇలా షేర్ చేస్తున్నా అనమాట. ఫెస్టివల్ కాకపోయినా సరే మేము ఇంట్లో ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉంటామన్నమాట. అంటే I mean as a friendly మనం మెయింటైన్ చేస్తే రిలేషన్షిప్ ఏదైనా సరే చాలా బాగుంటుందన్నమాట. సో ఎందుకు అలా చెప్పాలనిపించింది, సో చెప్పాను. అండ్ తర్వాత ఇదిగోండి గుడికి అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగా అలంకరించారు గుడి అంతా కూడా చాలా బాగా అలంకరించారు. అండ్ ఇదిగోండి వీళ్ళు వెళ్తున్నారు కదా, మీకు షేర్ చేస్తాను కాసేపట్లో. చూడండి వీలైతే ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. మధ్యలో ఒక కాయిన్ అండ్ ఒక నోట్ పెట్టారనమాట మనకి, ten rupees or fifty hundred something. అది నోటుతో కాయిన్ తీశారు, కంటి రెప్పలతో మనకి ఆ నోట్ అనేది తీశారనమాట డబ్బులు. చాలా బాగుంది, చాలా బాగా డ్యాన్స్ చేశారు, చాలా బాగుంది అలంకరణ అంతా కూడా. చక్కగా అయితే మాకు మంచిగా అయితే దర్శనం వెళ్ళిన టూ మినిట్స్కే దర్శనం అయిపోయింది అంతమంది ఉన్నా సరే. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక గుడి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసా. కాసేపు మీరు కూడా గుడి దగ్గర ఎలా ఉందో ఆ రోజు వినండి, చాలా బాగుంటుంది.
నేరుగా ఎవరు ఉండకూడదు.
ఇక గుళ్ళో ఎక్కువ క్రౌడ్ ఉంటుందని చెప్పి పిల్లల్ని అయితే తేలేదు. బట్ మాకైతే విత్ ఇన్ వన్ మినిట్లో దర్శనం అయిపోయింది. ఇదిగోండి, ఈ ద్వారం నుంచి వెళ్తే తొందరగా దర్శనం అయిపోతుంది. ఇక లోపల గర్భగుడిలో అయితే ఇలా అలంకరించారు. ఇక మీరు కూడా అమ్మవారిని చూసి దర్శించుకోండి. మా గ్రామదేవత పద్నాలుగు గ్రామాలకి ఈవిడే మనకి గ్రామదేవత అనమాట. పెంటమ్మ తల్లి చాలా స్వచ్ఛమైన తల్లి అనమాట. ఏమనుకుంటే ఆ కోరికలు మనకి నెరవేరుతాయి. అంత సత్యమైన తల్లి అనమాట. మీరు కూడా చూసి చక్కగా దండం పెట్టుకోండి అమ్మని. ఇదిగోండి ఈవిడే అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉంది తల్లి.
వంద రూపాయలు, రెండు వందల రూపాయలు నేరుగా అమ్మవారి గర్భగుడి.